హలో అండి, అందరికీ నమస్కారం. మీరు చూస్తున్నారు కదా, ఈ టోటల్ బ్రైడల్ సెట్ అంతా వచ్చేసి మనకి కేవలం పదకొండు తులాల ఐదు గ్రాములు వచ్చేస్తుందండి. సో మన ముకుందా జ్యువెలర్స్లో చూడండి, బ్యాంగిల్ కూడా చూడండి ఎంత బ్యూటిఫుల్గా ఉందో. సో బ్యాంగిల్ కూడా మనకి స్క్రూ టైప్ వచ్చేస్తుంది అనమాట మనకి. At the same time and earrings అండి, ఇయర్ రింగ్ కూడా అసలు ఎంత నిండుగా ఉందో చూడండి. అంటే మరీ ఎక్కువ లేకుండా మరీ తక్కువ లేకుండా బ్రైడల్కి చాలా పర్ఫెక్ట్గా అనిపించింది. నాకైతే చాలా బాగా నచ్చింది అనమాట. చూడండి ఎంత బ్యూటిఫుల్ కలెక్షను చూస్తారో, నాకైతే బాగా నచ్చేసింది. నచ్చితే స్క్రీన్ షాట్ తీసుకోండి. అట్ the same time ఆ నక్లీస్కి వచ్చేద్దాం. వావ్, నక్లీస్ చూడండి ఎంత బ్యూటిఫుల్గా ఉందో, చాలా చాలా బ్యూటిఫుల్గా ఉంది. సేమ్ టైం హారం హారం కూడా మనకి చాలా బ్యూటిఫుల్ డిజైన్ అయితే వాళ్ళు ఇవ్వడం జరిగింది. మన ముకుందా జ్యువెలర్స్ విఏ చాలా తక్కువ అండి, టూ టు ట్వెల్వ్ పర్సెంట్ మాత్రమే. సో ఈ టోటల్ సెట్ అంతా కూడా మీకు మీకు కనిపిస్తున్న ఈ టోటల్ సెట్ అంతా కూడా ఈ టోటల్ సెట్ అంతా కూడా మనకి పదకొండు తులాల ఐదు గ్రాముల్లో వచ్చేస్తుంది. సో చాలా న్యాచురల్ అండ్ చాలా బ్యూటిఫుల్గా ఉన్నటువంటి ఈ యొక్క డిజైన్ మీకు కూడా నచ్చిందని నేను అనుకుంటున్నాను. నచ్చితే మాత్రమే మీరు ఆన్లైన్లో పర్చేస్ చేసుకోవచ్చు. స్క్రీన్ షాట్ తీసి మీకు ఇస్తున్న నెంబర్కి వాట్సాప్ పంపించేసేయండి. అండ్ బ్యూటిఫుల్ కలెక్షన్కి చూసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. Thank you so much. నమస్తే.